విహారీ గారు ఉన్నంతకాలం జీవితానికి ఎలాంటి సమస్య ఉండదు మదన్ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు నీ జీవితానికి సమస్యే విహారీ అని మదన్ చెప్తాడు. అలా అనద్దు మదన్ గారు, విహారీ గారు పెళ్ళి ఎలా జరిగిందో మీకు వివరించే ఉంటారు. పెళ్లి సమయంలో విహారీ గారు కెందుకులే, ఎవరో అమ్మాయి, ఆ అమ్మాయి జీవితం ఏమైతే నాకేంట్లే అని ఒకేసారి ఆలోచించి ఉంటే ఈ పాటికి నాన్న ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి, రోడ్డున పడేవాళ్ళం. విహారీ బాబు పెద్ద మనసు చేసుకుని మెడలో తాళి కట్టడం వల్ల నాన్న ఈరోజు సంతోషంగా కళ్ళ ముందు ఉన్నారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. కానీ లక్ష్మి, నువ్వు ఏ రోజైతే విహారీ భార్యవని ఈ కుటుంబ సభ్యులకి తెలుస్తుందో ఆ రోజు నిన్ను వీళ్ళు ఎవరు కూడా బ్రతకనివ్వరు. అందుకే విహారీయే నీ సమస్య అన్నాను అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. దేవుడు రాతను ఎలా రాసుంటే అలానే జరుగుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, ఇక బయలుదేరుతాను అని చెప్పి మదన్ అంటాడు. మదన్ బాబు, నిన్ను ఏ కారణం చేతైనా ఇబ్బంది పెట్టుంటే క్షమించు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అయ్యో లక్ష్మి, నువ్వే క్షమించాలి. నీ భర్త కళ్ళెదురుగానే పెళ్లి చేసుకో అని ఇబ్బంది పెట్టాను. అలాంటి నువ్వు నీ ఓపికతో ఓర్పుతో నెట్టుకుంటూ ముందుకు వెళ్ళావే కానీ ఏ రోజు కూడా విహారీ గురించి బయట పెట్టలేదు. నీలాంటి మంచి భార్య విహారీకి దొరకటం విహారీ అదృష్టం అని చెప్పి మదన్ చెప్తాడు. విహారీ గారు దొరకటం అదృష్టం మదన్ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. సరే లక్ష్మి, ఇద్దరు ఒకరికొకరు అదృష్టవంతులు అనుకుందాము, బయలుదేరుతాను అని చెప్పి మదన్ చెప్తాడు. సరే మదన్ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇక మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి లోపలికి వెళ్ళగానే, అమ్మ లక్ష్మి, మదన్ నిజంగానే బిజినెస్ వర్క్ మీద వెళ్తున్నాడా లేకపోతే నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు అని బాధతో వెళ్ళిపోతున్నాడా అని యమున అడుగుతూ ఉంటుంది. బిజినెస్ వర్కేనంట యమునమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఈవిడి గారు అడిగిందని చెప్పి తన మనసులో ఉన్న బాధను మొత్తం మదన్ చెప్పేస్తాడా ఏంటి అని చెప్పి పద్మాక్షి యమునను అంటూ ఉంటుంది. లక్ష్మి త్వర రూమ్లో కాస్త పని ఉంది అని చెప్పి యమున లక్ష్మిని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. ఇక మరోవైపు మదన్ ఎందుకు వెళ్ళిపోయి ఉంటాడు, అసలు మదన్ భావన్ పక్కకు తీసుకెళ్ళి ఏం మాట్లాడుంటాడని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక, ఒసే లక్ష్మి, ఆఫీస్ నుంచి డబ్బులు రాకుండా చేస్తావానే నీ సంగతి చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక కొంతమంది రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఒక ఫోటో పంపిస్తాను, దాన్ని చంపేయాలి అని చెప్పి అంబిక చెప్తుంది. సరే మేడం పంపించండి అని చెప్పి రౌడీలు అంటారు. ఎట్టి పరిస్థితుల్లో అది మిస్ అవ్వకూడదు, ఒకవేళ మిస్ అయినా పేరు బయటికి వచ్చిందనుకో మిమ్మల్ని చంపేపిస్తాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మీరు ఎలాంటి టెన్షన్ పడకండి మేడం, రంగాగాడు స్పాట్ పెట్టాడంటే స్పాట్లోనే మనిషి ఖతమైపోతుంది అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. సరే.
నీకు ఫోటో షేర్ చేశాను చూడు అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక రౌడీ అంబిక పంపించిన ఫోటోని చూస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ అంబిక రౌడీకి ఫోన్ చేసి ఆ అమ్మాయి పేరు లక్ష్మి, ఆ లక్ష్మి గచ్చిబౌలి రోడ్లో ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది, దాన్ని ఒంటరిగా చూసి వేసేయండి అని చెప్పి అంబిక చెప్తుంది. ఓకే మేడం, పని పూర్తయ్యాక ఫోన్ చేస్తామని చెప్పి రౌడీలు చెప్తారు. మరోవైపు విహారీ దగ్గరికి లక్ష్మి వెళ్తుంది. విహారీ బాబు టెన్షన్ పడ్డారా, మదన్ బాబు సంగతి ఇంట్లో అందరికీ చెప్తారని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, మదన్ నిజంగా చాలా మంచోడు, అందుకే ఎవరికి పెళ్లి గురించి చెప్పలేదు అని చెప్పి విహారీ అంటాడు. అవును విహారీ బాబు, మదన్ బాబు చాలా మంచివాడు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే పండు వస్తాడు. లక్ష్మమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. లక్ష్మమ్మ ఏమైనా డిస్టర్బ్ చేశానా అని చెప్పి పండు అంటాడు. ఏం లేదు పండు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. విహారీ బాబు ఈరోజు ఆఫీస్లో ఏదో మీటింగ్ ఉందంట కదా, ఇంటి దగ్గర నుంచి భోజనం పంపించమని అంబిక మేడం చెప్పారు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. అవును పండు, భోజనం తీసుకుని ఆఫీస్కి వచ్చేసి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ బాబు అని చెప్పి పండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సహస్ర బావా అని చెప్పి విహారీ రూమ్లోకి వచ్చేసరికి విహారీ రూమ్లో లక్ష్మి ఉంటుంది. ఏ లక్ష్మి, నువ్వేం చేస్తున్నావు ఈ రూమ్లో? బావకు నిన్ను దూరంగా ఉండమని చెప్పాను కదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, లక్ష్మిని ఆఫీస్ విషయాలు మాట్లాడాలని పిలిచాను అని చెప్పి విహారీ అంటాడు. మాట్లాడడం అయిపోయింది కదా, ఇక ఇక్కడి నుంచి నడువు బయటికి అని చెప్పి సహస్ర అంటుంది. ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే విహారీ బాధగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి రోడ్డు మీద ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మిని వెనకనే కొంతమంది రౌడీలు ఫాలో అవుతూ ఉంటారు. అప్పుడు అంబిక రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని ఫాలో అవుతున్నాం మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇంకా లక్ష్మిని ఫాలో అవ్వటం ఏంట్రా, దాన్ని వేసి లేదా అని చెప్పి అంబిక అంటుంది. ఆ పనిలోనే ఉన్నాం మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. అసలు మీరు చెప్పిన పని పూర్తి చేశారా లేదా అని చెప్పి అంబిక అంటుంది. రంగా స్పాట్ పెట్టాడంటే ఎప్పుడూ మిస్ అవ్వలేదు మేడం అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి అలా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. అప్పుడు వెనక నుంచి లారీలో ఒక రౌడీ వచ్చి కనక మహాలక్ష్మిని గుద్దేస్తాడు. ఇక దాంతో కనక మహాలక్ష్మి వెళ్ళి డివైడర్ మీద పడుతుంది. ఇక కనక మహాలక్ష్మి తలకు దెబ్బ తగిలి తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక అక్కడికక్కడే కనక మహాలక్ష్మి స్పృహ కోల్పోతుంది. లక్ష్మి తల నుంచి రక్తం రావటం చూసిన రౌడీ లక్ష్మి చచ్చిపోయిందని చెప్పి కన్ఫర్మ్ చేసుకుని వెంటనే అంబికకు ఫోన్ చేసి, మేడం మీరు చెప్పిన పని పూర్తి చేశాను, వెంటనే పేమెంట్ చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అకౌంట్లో డబ్బులు లేవు, కొంచెం టైం ఇవ్వు, ట్రాన్స్ఫర్ చేసేస్తానని చెప్పి అంబిక చెప్తుంది. మేడం ఏంటి మర్డర్కి ముందు ఒక మాట, మర్డర్ తర్వాత ఒక మాట మాట్లాడుతున్నారు, మర్డర్ చేసిన తర్వాత పేమెంట్ చేయాల్సింది ఆలస్యం చేస్తే ఎలా కుదురుతుందని చెప్పి రౌడీలు అంటారు.
కాస్త టైం ఇవ్వండి అయ్యా, మీ పేమెంట్ మీకు పంపిస్తానని చెప్పి అంబిక అంటుంది. మేడం, ఎక్కువ రోజులు వెయిట్ చేయము, ఈవినింగ్ కల్లా పేమెంట్ చేశారా లేకపోతే డైరెక్ట్గా ఇంటికే వస్తాము అని చెప్పి రౌడీలు అంబికకు వార్నింగ్ ఇస్తారు. ఇక కనక మహాలక్ష్మిని గుద్దేసి లారీ డ్రైవర్ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక లక్ష్మి రక్తపు మడుగులో ఉంటుంది. అటువైపు జనాలు ఎవరు కూడా తిరగకపోవడంతో లక్ష్మిని ఎవరు గమనించరు. ఇక మరోవైపు విహారీ లక్ష్మి కోసం చూస్తూ ఉంటాడు. లక్ష్మి ఎక్కడికి వెళ్ళుంటుంది? సహస్ర పాపం లక్ష్మిని అనవసరంగా రూమ్ నుంచి పంపించేసింది. లక్ష్మి బాధపడుతూ ఎక్కడ కూర్చుందో ఏంటో అని చెప్పి విహారీ లక్ష్మి కోసం చూస్తూ ఉంటాడు. అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ చూసేసరికి లక్ష్మి అని చెప్పి పేరు పడుతూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి, లక్ష్మి ఎక్కడ ఉన్నావు, నీకోసం చూస్తున్నానని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఈ ఫోన్ గల అమ్మాయికి యాక్సిడెంట్ జరిగింది సార్ అని చెప్పి ఫోన్లో విహారీకి చెప్తూ ఉంటారు. యాక్సిడెంటా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అవును సార్, ఈ అమ్మాయి బ్రతుకున్నట్టు కూడా కనిపించట్లేదు, తలకు బలమైన గాయం తగిలింది, రక్తం మడుగులో ఉంది సార్ అని చెప్పి ఫోన్లో విహారీకి చెప్తూ ఉంటారు. అది ఏ ఏరియా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. గచ్చిబౌలి ఏరియా అని చెప్పి అతను ఫోన్లో చెప్తూ ఉంటాడు. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి విహారీ అంటాడు. సార్, ఇది యాక్సిడెంట్ కేసులా ఉంది, పోలీస్ కేసు అవుతుందేమో, వల్ల కాదు సార్, ఏదో ఇన్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని మీకు ఫోన్ చేశామని చెప్పి అతను ఫోన్లో చెప్తూ ఉంటాడు. సరే సరే ఇప్పుడే వస్తున్నానని చెప్పి విహారీ కంగారుగా ఇంటి దగ్గర నుంచి బయలుదేరతాడు. ఇక విహారీ లక్ష్మికి యాక్సిడెంట్ జరిగిన ప్లేస్ దగ్గరకు వెళ్ళేసరికి రక్తపు మడుగులో లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని చూసి విహారీ, లక్ష్మి కళ్ళు తెరువు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. లక్ష్మి కోసం విహారీ ఏడుస్తూ ఉంటాడు. సార్, ఆ అమ్మాయి చనిపోయినట్టుంది సార్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, లక్ష్మి చనిపోవడం ఏంటి అని చెప్పి విహారీ అంటాడు. సార్, ఆ అమ్మాయి పరిస్థితి చూస్తుంటే చనిపోయినట్టే ఉంది అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ ఏం మాట్లాడకండి, ముందు కాస్త సహాయం చేయండి, లక్ష్మిని హాస్పిటల్కి తీసుకెళ్తానని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మిని విహారీ అక్కడ ఉన్న మనుషులు అందరూ కలిసి కారులో ఎక్కిస్తారు. ఇక విహారీ లక్ష్మి కోసం ఏడుస్తూ కంగారు పడుతూ హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర విహారీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. విహారీ కోపంగా సహస్ర ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఫోన్ని విసిరి కొడతాడు. బా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి, ఆఫీస్లో ఉన్నాడేమోలే అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మిని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తాడు. ఏమైంది అని చెప్పి డాక్టర్లు బయటకు వస్తారు. లక్ష్మికి యాక్సిడెంట్ జరిగింది, అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక డాక్టర్ పల్స్ చెక్ చేసి ఈ అమ్మాయి ఆల్మోస్ట్ చనిపోయినట్టే అని చెప్పి డాక్టర్లు చెప్తారు.
డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు, లక్ష్మి చనిపోదు, వదిలిపెట్టి వెళ్ళిపోదు అని చెప్పి విహారి ఏడుస్తూ ఉంటాడు. లక్ష్మి లే, లక్ష్మి కోసం కళ్ళు తెరువు లక్ష్మి అని చెప్పి విహారి ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి చేతులు కదిలిస్తూ ఉంటుంది. డాక్టర్ లక్ష్మి చేతులు కదిలిస్తుంది, ఒకసారి చెక్ చేయండి అని చెప్పి విహారి అంటాడు. ఇక డాక్టర్ చెక్ చేసి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది. అర్జెంటుగా ఐసీయూలోకి తీసుకెళ్ళండి, ట్రీట్మెంట్ చేస్తానని చెప్పి డాక్టర్ అంటాడు. ఇక డాక్టర్లు లక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే విహారి హాస్పిటల్ బయట నుంచి ఏడుస్తూ ఉంటాడు. లక్ష్మి అసలు చెప్ప పట్టకుండా ఎక్కడికి వెళ్ళావు లక్ష్మి, అసలు ఇంత ప్రమాదం మీకు జరగటం ఏంటి లక్ష్మి అని చెప్పి విహారి ఏడుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు డాక్టర్లు లక్ష్మికి ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. డాక్టర్ లక్ష్మికి ఎలా ఉంది అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి కోమాలోకి వెళ్ళిపోయిందని చెప్పి డాక్టర్లు చెప్తారు. డాక్టర్ ఏం మాట్లాడుతున్నారని చెప్పి విహారి అంటాడు. అవును సార్, తలకి బలమైన గాయం తగలటం వల్ల పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోయిందని చెప్పి డాక్టర్ చెప్తారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.